కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునేవారు ఫస్ట్ క్లాత్ల పైన కట్ చేసి వేస్ట్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనకు ఫస్ట్ కటింగ్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. అదే మీరు పేపర్ పైన కట్ చేసి తర్వాత క్లాత్ పైన పెట్టి కట్ చేసేది నేర్చుకున్నారంటే మీకు క్లాత్లు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. Hi friends, welcome back to our channel. కొత్తగా మనము బ్లౌజ్ కటింగ్ కానీ లేదా డ్రెస్ కటింగ్ కానీ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు న్యూస్ పేపర్లు పెట్టేసుకొని వాటిపైన మనం కటింగ్ అనేది కట్ చేసేది నేర్చుకున్నామంటే మనకు ఈజీగా కటింగ్ అనేది వస్తుందండి. లేదు మనము క్లాతుల పైన ఫస్ట్ కట్ చేసామనుకోండి, ఆ క్లాతులు మనము 2-3 కట్ చేసిన తర్వాత క్లాతులు వేస్ట్ అయిపోయాయి అనుకోండి, మనకు విసుగు అనిపిస్తుంది, ఎందుకులే మనకు రాదు ఇది అని పక్కన పెట్టేస్తాము. అదే మనం న్యూస్ పేపర్స్ అనుకోండి, ఎన్నైనా కట్ చేస్తాము, వాటిల్లో మనము ఒకటి కట్ చేస్తాము, అది సరిగా రాదు, రెండోది కట్ చేస్తాము, కొంచెం బాగొస్తుంది, అదే ఇంకొకటి కట్ చేస్తాము, ఇంకొంచెం బాగొస్తుంది. అలాంటప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న తర్వాత మనము కరెక్ట్గా ఇప్పుడు ఇలా కొలతలు అనేది మన సైజ్ పెట్టి కట్ చేసుకుంటాము. ఇప్పుడు బ్లౌజ్ వేసాం కదా, అలాగే మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాము. దాని కొలతలు పెట్టేసుకొని, మన కొలతలు కూడా మనకు వీడియోస్ చాలా ఉన్నాయండి. చెస్ట్ లూజ్ ఒక్కటి చూసుకుంటే చాలు, మొత్తం మీకు కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీరు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం ఇలా కటింగ్ అనేది చేసేసుకున్నామంటే మనము దానిపైన అంటే క్లాత్ పైన వేసి ఎక్కడ మనకు బ్యాక్ పార్ట్ వస్తుంది, ఎక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనేది చూసి మనము కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. లేదు మనకు హ్యాండ్స్ అనేటివి చిన్నవి పెట్టుకుంటే సరిపోతాయి కదా, అలాంటప్పుడు మనం హ్యాండ్స్ అనేది కొంచెం చిన్నవి చేసుకొని క్లాత్ పైన ఈ పేపర్ పెట్టి కట్ చేసుకుంటాము. అదే మనకి క్లాత్ పైన కట్ చేసామంటే మనకి సరిపోదు, హ్యాండ్స్ వస్తే ఫ్రంట్ పార్ట్ రాదు, ఫ్రంట్ పార్ట్ వస్తే హ్యాండ్స్ రావు. అలాంటప్పుడు మనకు క్లాత్లు అనేటివి వేస్ట్ అయిపోతాయి. మనం ఇలా పేపర్ కటింగు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ బ్యాక్ పార్ట్ ఎక్కడ అనేది ఇలా మనం నీట్గా మన సైజుని బట్టి, మనం ఏ సైజు అయితే వేసుకుంటామో ఆ సైజుని బట్టి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనం క్లాత్ వేసి దానిపైన ఎక్కడ వస్తుందో అట్లా పెట్టేసుకోవచ్చు. అప్పుడు మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు, క్లాత్లు అనేటివి వేస్ట్ కాకుండా ఉంటాయి. దానికని నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. చాలామంది క్లాతుల పైన వేసేది ఒక 2-3 జాకెట్లు కట్ చేసేది, అదో అయ్యో మనకి ఇది రాలేదే అని చాలామంది వదిలేస్తుంటారండి. ఇలా మీరు పేపర్ కటింగ్ చేసేది నేర్చుకున్నారంటే పేపర్ కటింగ్ పైన మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేసి కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకుంటాము. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది బాగొచ్చిందనే ఫీలింగ్ వచ్చిందంటే ఇంకొకటి కట్ చేస్తామండి పేపర్ అయితే. అదే మనకు క్లాత్లు అనేటివి వేస్ట్ అయిపోయాయంటే మనం మళ్ళీ దాని జోలు పోము. మన బ్లౌజులు కూడా మనం కుట్టుకోమండి. ఇంట్లో మన దగ్గర మిషన్లు ఉన్నా కూడా మన బ్లౌజులు ఇచ్చి బయట ఇచ్చి కుట్టించుకుంటూ ఉంటాము. అదే మీరు ఇలా పేపర్ కటింగ్ అనేది చేసి నేర్చుకున్నారంటే ఒక 10-15 పేపర్లు కట్ చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనము కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా సరే పల్లెల్లో అయితే చాలామంది ప్లెయిన్ బ్లౌజులు అనేటివి 80 పాయింట్సే ఇస్తూ ఉంటారండి. సైజ్ ఏమో పెద్ద సైజు ఉంటుంది, క్లాతులు ఏమో చిన్న క్లాతులు ఉంటాయి, అవి మనకు సరిపోవు. అలాంటప్పుడు మీరు ఇలా పేపర్ కటింగ్ చేసుకొని ఈ పేపర్ కటింగ్ ఎత్తి క్లాత్ పైన వేసి ఏ సైజు అంటే ఏ పక్క మనకి బ్యాక్ పార్ట్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ వస్తుంది, హ్యాండ్స్ ఎలా ఇస్తే మనకు సరిపోతాయి అనేటివి ఇలా మీరు పేపర్ కటింగ్ చేసేది కట్ చేసుకొని తర్వాత కట్ చేశారంటే క్లాత్ అనేది మీకు ఈజీగా సరిపోతుంది. ఆ క్లాతులు కూడా మనకి నిలువేసుకోవాలా అడ్డం వేసుకోవాలని అవసరం లేదండి. సరిపోయినప్పుడు ఏ పక్క సరిపోతే ఆ పక్క పెట్టి కట్ చేయడమే, బ్లౌజ్ సరిపోతే చాలండి. ఇలా మీరు కట్ చేసి కుట్టారంటే ఈజీగా అనిపిస్తుంది. హ్యాండ్స్ కూడా అంతేనండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు పెట్టేసుకొని హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నామంటే ఈ హ్యాండ్స్ అనేటివి పెద్ద సైజు బ్లౌజులకి కొంచెం చిన్నవిగా పెట్టుకున్నారంటే సరిపోతుంది. లేకుంటే 80 పాయింట్స్ హ్యాండ్స్ పెద్ద హ్యాండ్స్ రావండి, చిన్న సైజు అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనము క్లాత్ పైన ఎలా పెట్టి కట్ చేసుకోవాలో చూద్దాము. న్యూస్ పేపర్ అయితే కట్ చేసేసుకున్నాము, అంటే మన సైజు పెట్టి మనం కట్ చేసుకున్నాము. ఏ సైజు ఏ పక్క పెడితే సరిపోతుంది అనేది మనము ఇలా చూసుకోవచ్చు. ఇలా మీరు చూసుకొని కట్ చేసుకున్నారంటే చూడండి మీకు ఎంత ఈజీగా అనిపిస్తుందో. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి మనకి ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి చిన్నవి చేసుకోవాలా లేదా సరిపోతుందా అనేది ఇలా మనం పెట్టేసుకోవచ్చు. లేదు మనకు క్రాస్ కటింగ్ కావాలి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఏ పక్క సరిపోతుంది, ఏ పక్క పెడితే మనకు పీస్ పడకుండా మనకు బ్లౌజ్ అనేది వస్తుంది, లేదు పెద్ద సైజు బ్లౌజు ఏ పక్క మనకు పీస్ పడుతుంది. ఆ పీస్ అనేది ఇప్పుడు మనకి ఇలా కట్ చేసేసామనుకోండి, కట్ చేసినప్పుడు ఏ పక్క మనకు పీస్ పడుతుందో, మనకు పేపర్ కటింగ్ ఉంది కాబట్టి పీస్ వేసేసి దానిపైన ఈ పేపర్ కటింగ్ పెట్టి కట్ చేసామంటే మనకు పీస్ కూడా నీట్గా మనకు ఎలా అయితే మనము వేసుకున్నామో అలా కట్ చేసేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజుల బ్లౌజులు కూడా మనం ఇలా కట్ చేసుకున్నామంటే ఈజీగా మనకు వాళ్ళకు బ్లౌజ్ అనేది కుట్టి ఇవ్వచ్చండి. ఇలా మనకు జారిపోతూ ఉంటే పిన్ అనేది పెట్టుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే పేపర్ జరుగుతుంది. అలాంటప్పుడు మనకు పేపర్ పైన కటింగ్ కరెక్ట్గా ఉంటుంది, క్లాత్ పైన కరెక్ట్గా రాదు. దానికని అలా పిన్స్ పెట్టేసుకోండి. దీనికి కూడా అలా పిన్ పెట్టేశారంటే ఒక పిన్ కాదండి, 2-3 పిన్లైనా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకున్నారంటే మీకు నీట్గా పేపర్ పైన కటింగ్ ఎలా వచ్చిందో క్లాత్ పైన కూడా అలాగే వస్తుంది. నేనంటే వచ్చిన దాన్ని కాబట్టి గబగబా కట్ చేస్తున్నారు. మీరు నిదానంగా నీట్గా కట్ చేసుకున్నారంటే పేపర్ కటింగ్ ఎలా కట్ చేసామో మనకు క్లాత్ కటింగ్ కూడా అలాగే వస్తుంది. కొంచెం పెద్ద సైజ్ అయితే మీకు హ్యాండ్స్ అనేటివి చిన్నవి వస్తాయండి. నేను కట్ చేసే క్లాత్ 80 పాయింట్సే. మీటర్ క్లాత్ అయినా మీరు ఇలా పేపర్ కటింగ్ కొంచెం పెద్ద సైజ్ ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఇలా పేపర్ పెట్టి కట్ చేసుకొని దానిపైన పెట్టి కట్ చేసుకున్నారంటే మీకు ఈజీగా అనిపిస్తుంది, తొందరగా కటింగ్ అనేది అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీకు ఇచ్చే వాళ్ళైతే మీరు ఈ పేపర్ కటింగ్ని అలాగే పెట్టుకున్నారంటే అలాగే ఈ పేపర్ పెట్టి కట్ చేసేసుకోవచ్చు. అలాంటప్పుడు మనకి మళ్ళీ మళ్ళీ కొలతలు పెట్టుకోవాల్సిన పని లేదండి. ఈ పేపర్ కటింగ్ పెట్టడము, క్లాత్ అంతా కట్ చేయడము, బ్లౌజ్ కుట్టేయడమేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. Thank you for watching.